ఏమండోయ్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చిన వంటకం రెండే రెండు బ్రెడ్ స్లైసెస్, ఒక కప్పు పాలు, కుసింత చక్కెర ఉంటే చాలండి. ఈ డిజర్ట్ రెడీ అయిపోయిద్దండి. మరి టైం లేనప్పుడు కానీ, ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ చీటికలా చేసేసుకోవచ్చండి ఇదే. మరి ఇది ఎట్ట చేయాలో చూసేద్దాం రండి. ఏట్లేదండి, ముందుగా రెండు బ్రెడ్ పీసులు తీసుకోవాలండి. వీటిని స్క్వేర్ షేప్లో కావాలంటే స్క్వేర్ షేప్లో, ట్రయాంగిల్ షేప్లో కావాలంటే ట్రయాంగిల్ షేప్లో, లేకపోతే బుడ్డ బుడ్డ ముక్కలుగా కట్ చేసేసుకోవాలండి. ఎటగా అన్ని కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం అండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఈ ఎడల్పాటి ప్యాన్ ఒకటి పెట్టేసుకొని అందులో నాలుగైదు స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి ఏడైనాక కట్ చేసుకున్న బ్రెడ్ ముక్కలన్నీ నెయ్యిలో వేసేసి బాగా వేయించేసుకోవాలండి. మధ్య మధ్యలో ఇట్ట తిప్పుకుంటా ఉండాలండి, లేకపోతే మాడిపోతాయి. మరి బ్రెడ్ పీసులు కూసంత క్రంచీగా వచ్చేంత వరకు వేయించేసుకోవాలండి. మధ్య మధ్యలో కూసంత నెయ్యి వేసుకోండి మళ్ళీ, ఎందుకంటే బ్రెడ్ తొందరగా నెయ్యి పీల్చేసిద్ది కదండి. ఎట్ట ఏం చేసుకున్నాం కదండి, వీటన్నిటినీ తీసుకొని ఓ ప్లేట్లో ఎట్టేసుకుందామండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక కప్పు పాలు పోసేసుకోవాలండి. కొంచెం ఇష్టం ఉంటే రవంత ఎక్కువ కూడా పోసుకోవచ్చండి. ఇందులో కూసిన్ని పాలు పక్కన పెట్టేసుకొని అందులోకి ఒక స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ ఉంటుంది కదండి, అది వేసేసుకొని కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఈ పాలల్లో మనకు రుచికి సరిపడే చక్కెర వేసేసుకొని కలిపేసుకోవాలండి. కస్టర్డ్ పౌడర్ లేకపోతే ఏం పర్లేదండి, కూసంత కార్న్ఫ్లోర్ వేసుకుంటే సరిపోతుంది. ఇందులోనే యాలకుల పొడి కూడా వేసేసుకొని పాలల్లో కస్టర్డ్ పౌడర్ కలిపి పెట్టుకున్నాం కదండి, అది కూడా వేసేసుకొని ఒక ఐదు నిమిషాలు కలిపేసుకుంటే సెక్కబడిపోయిద్దండి. చూసారా, ఐదు నిమిషాలు కట్ట సెక్కబడతా ఉంటుందో. ఎట్ట సెక్కబడతా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఓ ప్లేట్లోకి మనం వేయించి పెట్టుకున్న బ్రెడ్ ముక్కలు ఉన్నాయి కదండి, అవన్నీ ఎట్టేసుకొని దాని మీద నుంచి మనం కాగబెట్టుకున్న పాలు ఉన్నాయి కదండి, అవన్నీ పోసేసుకోవాలండి. ఇష్టం ఉంటే కూసిని బాదం పప్పు పలుకులు, కుసిని జీడిపప్పు పలుకులు సన్నగా ముక్కలుగా వేసేసుకొని చల్లేసుకోవడమేనండి. అంతేనండి, పది నిమిషాలు మన స్వీట్ రెడీ అయిపోయిందండి. ఎంతకు దీని పేరు సొప్పలేదు కదూ, bread milk toast అండి. ఓ పాలు ట్రై చేసేయండి. మరి కొత్త ఛానల్ కదా, కూసంత సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.